భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా. హిందువులపై దాడి చేసిన వారు వెంటనే, రాయచోట్లో హిందువులపై దాడి చేసిన వారు వెంటనే.
హిందువుల మీద అక్రమాలు వెంటనే. హిందూ హిందూ హిందూ.
హిందూ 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 ఐక్యత. రాయచోటి ఎస్ఐని వెంటనే, రాయచోట్లో హిందువులపై దాడి చేసిన వారు వెంటనే, హిందువులపై దాడి చేసిన వారు వెంటనే, రాయచోట్లో హిందువులపై దాడి చేసిన వారు వెంటనే, వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేసిన హిందువులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు వెంటనే. హిందూ హిందూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హిందూ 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 చేసిన వెంటనే, రాయచోట్లో హిందువులపై దాడి చేసిన వెంటనే, దాడి చేసిన వెంటనే, రాయచోటి ఎస్ఐని వెంటనే, రాయచోటి ఎస్ఐని వెంటనే. హిందూ హిందూ హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, హిందువులపై పెట్టిన కేసులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు వెంటనే. హిందూ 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 హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
నా పేరు తనికెళ్ల సత్యరవికుమార్, విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల క్షేత్ర కార్యదర్శిని. మార్చి 4వ తేదీ అన్నమయ్య జిల్లా రాయచోట్లో జరిగినటువంటి హిందువుల మీద, హిందూ ఉత్సవం మీద జరిగిన దాడిని ఖండిస్తూ, బాధితులైన హిందువుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని, లాఠీ చార్జీని నిరసిస్తూ, తప్పుడు కేసులు నమోదు చేస్తూ విశ్వ హిందూ పరిషత్తు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పేరుని తమ కేసు షీట్లో నమోదు చేసినటువంటి స్థానిక ఎస్ఐ గారిని వారు చేసిన చర్యని ఖండిస్తూ, దాన్ని రిజిస్టర్ చేసినటువంటి సిఐ గారిని ఎవరి ప్రలోభం వల్ల ఈ కేసుని రిజిస్టర్ చేశారు అని ప్రశ్నిస్తూ, సదరు సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని కోరుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా దాడుల మనస్తత్వానికి పూనుకుంటూ సమాజంలో హిందువుల మీద పై చేయిని సాధించాలని ప్రయత్నం చేస్తూ వీకోటలో కానీ, పెడనలో కానీ, నెల్లూరు పోలీస్ స్టేషన్ మీద దాడి కానీ, లేదా గుంటూరులో పోలీస్ స్టేషన్ తగలబెట్టడం కానీ, ఇవాళ రాయచోట్లో జరిగిన సంఘటన దాడి కానీ, వీటన్నిటి విషయంలో ఎవరు మనస్తత్వం, ఆఖరికి ఎన్ఐఏ బృందం మీద దాడి చేయడం కూడా, ఇది ఎవరు ఈ రకమైన మనస్థితిని పెంచుకుంటున్నారు వారి మీద చర్యలు తీసుకోకుండా హిందువుల అక్రమ కేసుల్లో ఇరికించడము, నా మీద బూటకాలతో తొక్కేసి చంపేయాలనుకున్నారని తప్పుడు కేసు. పాకిస్తాన్ డౌన్ డౌన్ అన్నారట. అక్కడికి వెళ్ళి వీరభద్రస్వామి ఉత్సవంలో స్వామివారి సంకీర్తన చేసుకునేటువంటి హిందువులు ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇక్కడ పాల్గొన్నాం, ఎవరమూ అనలేదే, ముస్లిం వ్యతిరేకంగా పాకిస్తాన్ వ్యతిరేకంగా ఏమీ నినాదాలు చేయలేదే, మా హక్కుల కోసం మాట్లాడాం. అక్కడ కూడా జరిగింది ఏమిటి? వీరభద్రస్వామి ఊరేగింపు ఆయన నామస్మరణతో ముందుకెళ్తోంది. కాబట్టి అది సహించలేని, ఇంత పూర్వం మనం అనుకునేవాళ్ళం, ఆ ఊర్లో ఉన్నటువంటి జమీందారు గారు, అగ్రకులానికి సంబంధించిన వారు, నిమ్న కులాల వాళ్ళు ఎవరైనా ఆయన ఇంటి ముందు నుంచి వెళ్తుంటే చెప్పులు తీసేయాలి, చొక్కా విప్పేయాలి అని జరగని చరిత్రను మనకు చెప్పారు. ఇవాళ మసీదు ముందు నుంచి వెళ్తుంటే హిందువులు మైకులు ఆపేయాలి, నినాదాలు ఆపేయాలి, హారత వెలుగుతుంటే ఆ హారత దీపాన్ని కూడా ఆర్పేయాలి. ఇది చెప్పదలుచుకున్నారా? ఇదా ఈ సమాజానికి మీరు ఇచ్చే సంకేతము? స్వతంత్రాని కోసం పోరాటం చేసి బలిదానాలు చేసిన హిందూ జాతికి మీరు ఇచ్చేది ఏమిటి అని చెప్పండి. మీరు ఎక్కడ ఊరేగింపు చేసుకోవాలో మా అనుమతి తీసుకోండి, ఎంతెంత విగ్రహాలు పెట్టుకోవాలో మా అనుమతి తీసుకోండి. ఇదా ప్రభుత్వం కూడా చెప్పదలుచుకున్నది. కాబట్టి చాలా స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ కోరుతున్నది, అమాయకుల మీద లాఠీ చార్జీ చేసి వందల మంది గాయపడేలా చేశారు. ఆడవాళ్ళ మోచేతుల మీద హారతి బల్లెం పట్టుకున్న వాళ్ళ మీద, ఇళ్ల ముందు నుంచున్న వాళ్ళ మీద దాడి చేశారు. కాబట్టి వాళ్ళు దాడి చేసేవాళ్ళ ఏ ఆయుధము చేతుల్లో లేనటువంటి వ్యక్తుల మీద అతి జుగుత్సాకరంగా మాట్లాడుతూ ఈ దాడులకు పాల్పడినటువంటి ఆ సిఐ గారిని, ఎస్ఐ గారిని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేసి కేసును ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. వాళ్ళు చేసిన పొరపాటు కారణంగా ప్రభుత్వానికి కూడా ఈ చెడ్డ పేరు వస్తుందని తెలియజేస్తున్నాము. కాదు, ప్రభుత్వం కూడా వెంటనే మేల్కొని ఈ మొత్తం సమీక్ష చేసి వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోవాలి. ఇంకొకసారి ఇటువంటి దాడి చేయాలంటే ముస్లిం సమాజానికి వెన్నులో చలి పుట్టే చర్యలు మీరు తీసుకోండి. అలా కాకపోతే హిందూ సమాజాన్ని రక్షించుకునే బాధ్యత హిందూ సమాజమే తీసుకుంటుందని తెలియజేస్తున్నాం.
మందిర అర్చక శాఖ ప్రముఖులండి. మన రాయచోట్లో జరిగిన చాలా దారుణమైన విషయం. ఎందుకంటే హిందువులు వాళ్ళ ద్వారా వాళ్ళ గుళ్ళో వాళ్ళ జరుపుకుంటున్నట్టు ఊరేగింపుని అడ్డగించడమే కాకుండా స్థానిక రాజకీయ అధికారులు అండతోటి అక్కడ ఉన్న పోలీసులు రెచ్చిపోయి హిందువుల మీద అమానుషంగా లాఠీచార్జీ చేసి 15 మంది మీద అక్రమ కేసులు బనాయించారు. పైగా అంటారు వీళ్ళంతా కూడా దేశద్రోహులకి వెనకాల ఉన్నారు వీళ్ళు, అందుకని దీని గురించి అంటాడు ఆ సిఐ. ఎస్ఐ అంటే సిఐ అంతకంటే రెండు ఆకులు ఎక్కువ చదివాడు. వీళ్ళు అసలు ఏంటి, ఏం దేశద్రోహం చేశారు? ఎప్పుడైనా 100 సంవత్సరాల ఆర్ఎస్ఎస్ కానీ 60 సంవత్సరాల విహెచ్పి కానీ ఇలాంటివి ఏమన్నా చేసిందా? ఎవరైనా చెప్పారా? ఎందుకని మీరు ఇలాగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నది ఏంటంటే సంయుక్తం ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్లోనే ఇలాంటివి జరిగాయంటే ఇంకా మీరు కేరళ, తమిళనాడు, కర్ణాటకలో ఊహించండి హిందువులు ఎలా బతుకుతున్నారంటే రేజిన్ములు పడుకునేదాకా ఇంటికి వెళ్తామని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు. కర్ణాటక మరీ దరిద్రం. వాడు అంటాడు సిద్ధరామయ్య ముస్లిమ్స్కి 4% ఇది ఇవ్వాలండి, ఏది వ్యాపారాల్లో ఎలా ఇస్తారు మరి తక్కినాడు మనుషులు గారా? అంటే ఏంటి, మీకు హిందువులు ఓట్లు వేసిన వాళ్ళంతా వెర్రేళ్ళ? హిందువులు ఓట్లు అక్కర్లేని చెప్పండి మీరు. నాకు హిందువులు ఓట్లు అక్కర్లేదు, మేము ముస్లింల మీదే బతుకుతాం అని చెప్పి దమ్ముండి మీరు రండి, ఎలక్షన్కి రండి, పాల్గొండి. మీరు అప్పుడు మీ బతుకులు ఏమిటో కుక్కలు కూడా వేషాలు వేస్తున్నారు. హిందువులు ఎంతసేపు ఎందుకు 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 మన పెద్దలు మనకు నూరి పోసారు. సహనావతు సహనాభునక్తు అని మనకు నూరి పోసారు. సహనంగా ఎంతకాలం సహనం, 800 ఏళ్ళు తురకాలు చేశారు, 200 ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు చేశారు. సహనం సహనం సహనం. తర్వాత పోనీ గవర్నమెంట్ మారి మన స్వతంత్ర దేశం వచ్చిందంటే అక్కడ కూడా వీళ్ళు ఇదే పద్ధతి. 70 ఏళ్ళుగా ఏం చేశారు? ఏం చేయలేదు. ఎన్ని చట్టాలు తెచ్చారంటే దారుణమైన చట్టాలన్నీ పట్టుకొచ్చి హిందువులు నెత్తి మీద రుద్దుతున్నారు. ఇది ఉపేక్షించవలసింది కాదు, ఒక రోజులో చెప్పేది కాదు ఇది. ఇన్ని రకాల ఈ వక్ఫ్ చట్టం కూడా తెచ్చింది. అన్నిటికీ కారణం మనమంతా గుడ్డిగా స్వతంత్రం తెచ్చారు గాంధీ నెహ్రూని కాంగ్రెస్ ఓట్లు వేయడం వల్ల తెచ్చిన దరిద్రం ఇది. ఎన్ని చట్టాలు ఉన్నాయంటే ఎవరికి తెలియదు. ఈ మధ్యనే కొంచెం కొంచెం హిందూ సమాజం నిద్ర మేలుకుంటోంది. రాయచోటి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆ సిఐని సస్పెండ్ చేయాలి. దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి బాధితులందరినీ కూడా తప్పకుండా శిక్షించాలని మీ ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి మీ ప్రజా పత్రికా ప్రతినిధుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
ముందుగా హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే విశ్వ పరిషత్తుకు సంబంధించి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. మరి కడప జిల్లా సంబంధించి ప్రస్తుత అన్నమయ్య జిల్లాగా పరిగణించినటువంటి రాయచోటిలో మరి 1300 సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి పురాతన మరి వీరభద్రుడి స్వామి యొక్క ఊరేగింపు జరుగుతున్న సందర్భంలో మార్చి 4వ తేదీన మరి మసీద్ ముందు వెళ్తుండగా మసీదులోంచి మరి ముస్లిమ్స్ హిందువులు ఊరేగింపు మీద పసిపిల్లలు మరి మహిళలు వృద్ధులను చూడకుండా భక్తుల మీద మరి రాళ్ళు రావడం జరిగింది. ఈ యొక్క ఊరేగింపుకి మరి ముఖ్యంగా పోలీసుల యొక్క అనుమతి తీసుకుని ఇది అనాదిగా జరుగుతుంది, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఒక ఊరేగింపు జరుగుతూ ఉంది ఈ రోజున. ఆ సందర్భంలో మరి ఈ రకంగా దాడి చేయటం, మరి దానికి సంబంధించి పోలీసులు అక్కడ ఉండి కూడా కొంత ప్రాక్షపాత్ర వహించడం కూడా జరిగిన విషయాన్ని అందరూ గమనించారు. ఇక్కడ దాడి బాధితులేమో హిందువులు, కానీ ఈ రోజున వాళ్ళనే జైల్లో పెట్టారు. ఇది చాలా అక్రమమైన విషయం అని చెప్పేసి దీనికి విశ్వ పరిషత్తు సంఘ్ పరివార్ కూడా ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు ప్రతి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం అనంతరం వినతిపత్రం ఇస్తాం. మరి సీఎం గారికి సనాతన ధర్మం చెప్తున్నటువంటి ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి వారి దృష్టిలో కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది. మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, హిందువులంటే మనుషులే కాదని అడుగుతున్నాం. మా ఊరేంపు మేము చేసుకుంటున్నాం, మీ పర్మిషన్ పోలీసు యొక్క పర్మిషన్ తీసుకున్నాం. పోలీసుల యొక్క పర్మిషన్ తీసుకుని ఊరేగింపు చేస్తుంటే మరి అక్కడ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాళ్ళు వేయడం జరిగింది హిందువుల మీద.
తదుపరి పరిణామంలో అక్కడ రాయచోటిలో ఉన్నటువంటి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో నరసింహారెడ్డి అత్యంత క్రూరంగా మాట్లాడుతూ మరి హిందువుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అయితే ఆ రోజున చెప్పిన మహిళలు చెప్పిన ఏంటంటే ఎస్ఐ గారు మద్యం సేవించున్నాడని కూడా చెప్పడం జరిగింది. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. తదుపరి ఎస్పీ గారు కూడా సరైన విధానంగా వ్యవహారం నడపకుండా 12 మంది 16 మందిని హిందువుల్ని అరెస్ట్ చేయడం జరిగింది అక్రమంగా. ఈ రోజు జైల్లో ఉన్నారు. మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలి. ఆయన మీద వాస్తవంగా ఆయన చేసిన చర్యలకి 307 పెట్టి ఆయన అరెస్ట్ చేయాలి. ముందు ఆయన మీద శాఖాపరంగా ఆయన మీద చర్య తీసుకోవాలి. ఎట్టి పరిస్థితులను కూడా హిందువులను తక్షణం విడుదల చేయాలి. మరి ఈ రకంగా ఉండగా ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాం ఈ రోజున, మీ అన్ని విషయాలు మొత్తం సామాన్యమైనటువంటి హిందువులందరికీ తెలిసినప్పుడు ఇక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రికి కానీ మరి డిప్యూటీ సీఎంకి తెలియకపోవడం అనేది చాలా గౌరవనీయ విషయం. తక్షణమే మంత్రివర్గం కూడా తీర్మానం చేయాలి, హిందువులను విడుదల చేయాలి. అలాగే పోలీసులు ఎవరైతే దానికి సంబంధించిన పోలీసులు అందరినీ కూడా దాని శాఖాపరంగా చర్య తీసుకోవాలి. అదే రకంగా ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దాడికి పాల్పడిన ముస్లిమ్స్ కూడా తక్షణం అరెస్ట్ చేయాలి. అప్పటి వరకు కూడా ఈ పోరాటం ఆగే ప్రసక్తి లేదని చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖున రాయచోటిలో జరిగిన హిందువులపై దాడి జరిగిన దానిపైన ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసి అక్కడ ఏదైతే అన్యాయంగా హిందువులపైన కేసులు పెట్టారో, దాడి చేసిన వారిని రక్షిస్తూ హిందువులపై అక్రమ కేసులు పెట్టిన ఎస్ఐ అక్కడ హిందువులపై క్రూరంగా మహిళలను కూడా చూడకుండా అతను మాట్లాడిన భాష కానీ అతని వ్యవహార శైలి కానీ చాలా దారుణంగా ఉందని మనకు తెలియవచ్చింది. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చింది విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో. కాబట్టి ఈరోజు మేమంతా కూడా హిందువులందరం కూడా ఈరోజు ఏలూరు కలెక్టరేట్ దగ్గరకు వచ్చాం. ఏదైతే ఆ సంఘటనను వ్యతిరేకిస్తూ దాడి చేసిన వారిని పైన వెంటనే కేసులు పెట్టాలని, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన ఆ కేసులను తొలగించాలని, ఎవరైతే ఎస్ఐ రాయచోటి ఎస్ఐ ఉన్నారో అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలనే ముఖ్యమైన డిమాండ్లతో ఈరోజు మేము ఇక్కడ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కేంద్రంలో బీజేపీ పరిపాలన, ఇక్కడ కూటమి పరిపాలనలో ఉండగా కూడా ఇక్కడ హిందువులపై వివక్ష ఇంకా కనిపిస్తూనే ఉంది. వెంటనే దీనిపైన డిప్యూటీ సీఎం గారు, అలాగే సీఎం గారు చంద్రబాబు గారు వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకుని అతని వెనకాల ఎవరైతే శక్తులు ఉన్నాయో, అతను ఎవరు అండదండలు చూసుకుని ఎవరు స్క్రిప్ట్ అయితే అతను వ్యవహరించాడో వాటి మీద వెంటనే చర్యలు తీసుకుని ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని, ఎవరైతే హిందువుల మీద అక్రమ కేసులు పెట్టారో వాళ్ళని వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
అందరికీ శుభోదయం అండి. సబ్జెక్ట్ అంతా పెద్దలు చెప్పారు. అలాగే మనలో ఐకమత్యం లేకపోవడం అని రామలక్ష్మి గారు చెప్పారు. అదే అంటారు, కలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం.
ఇది అందరూ అర్థం చేసుకోవాలి. అలాగే హిందువుల్ని కాపాడుకోవాలంటే మనది హిందూ దేశం. మన హిందువుల్ని కాపాడుకోవడం అంటే మన దేశాన్ని కాపాడుకోవడం, అంటే దేశాన్ని రక్షించుకోవాలి. దానితో పాటుగా దేశరక్ష సమం పుణ్యం, దేశరక్ష సమం వ్రతం, దేశరక్ష సమో యాగో దృష్టో నైవచ నైవచ. అంటే దేశరక్షణతో సమానమగు పుణ్యం కానీ, దేశరక్షణతో సమానమగు యాగం కానీ, దేశరక్షణతో సమానమగు వ్రతం కానీ లేనే లేవని అర్థం. ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే మన హిందువులంతా ఐకమత్యంగా ఉండి మన దేశాన్ని హిందువులని, అలాగే మన భారతదేశం అంటే హిందూ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను.
ఇన్ని అనర్థాలకి మూల కారణం హిందువులలో ఐక్యత లేకపోవటం వల్లనే. ఈ ఇతర మతస్థులు మన మీద దాడి చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదు. మనలో ఐక్యత రావాలి అంటే మన హిందువులు మేల్కొనాలి. అందరూ హాయిగా నిద్రపోతున్నారు టీవీ సినిమాలు సీరియల్స్ చూస్తూ. కానీ మనం చేస్తుంది చాలా తప్పు. మనం అలా నిద్రపోబట్టి ఇతరులకి అవకాశం ఇస్తున్నాం, మనమే ఇస్తున్నాం. రాయచోటిలో ఇవాళ అక్కడ జరగకూడని దుర్ఘటన జరిగింది. దీనికి కారణం మనం కొంతవరకు మనమే. ఇంకేతంటే మనం అచేతనంగా పడి ఉన్నాం, మనలో చేతనం లేదు. హిందువుల్లో ఎక్కువ మంది మేల్కొనడం లేదు, అంచేత వాళ్ళకి అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. ఇవాళ రాయచోటిలో జరిగిన దుర్ఘటన రేపు రాయవరంలో జరగచ్చు, రాజమండ్రిలో జరగచ్చు, రంపచోడవరంలో జరగచ్చు, ఎక్కడైనా జరగచ్చు. కాబట్టి మన హిందువులందరూ మేల్కొనాలి, ఈ యొక్క దుశ్చర్యలని ఖండించాలి. ప్రతి ఒక్క హిందువు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఇంకా చాలా మంది హిందువులు మొత్తం నిద్ర మత్తులో బాగా ఉన్నారు. అందరూ మేల్కొని మన హిందూ దేశాన్ని రక్షించుకోవాలి. మన హిందువులను మనమే కాపాడాలి. ఏ ప్రభుత్వాలు కాపాడడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఒకలాగే ఉంది మన బతుకులు. అంటే మనల్ని మనమే కాపాడుకోవాలంటే ప్రతి హిందువు మేలుకోవాలి, ఈ దుశ్చర్యలని ఖండించాలి. జై శ్రీరామ్.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.